Welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. మల్కాజ్గిరి జిల్లాలోని ఉప్పల్ నియోజకవర్గంలో మల్లాపూర్ ప్రాంతంలో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలోని బీసీ వివిధ కుల సంఘాల నాయకుల సమావేశంలో బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నియోజకవర్గంలోని వివిధ నాయకులు ఆనవాయితీగా ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా వీరికి సంబంధించిన ఎమ్మెల్యేలకి సంబంధించిన శాఖలను అప్పగించిన జనాభా ప్రాతిపదికన వారికి సంబంధించిన శాఖలను కూడా కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకోవడం జరిగింది. ఈ
నేడు మల్లాపూర్లో దాదాపు అరవై కుల సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ఆలేరు నుండి మంచి మెజారిటీతో గెలిచినటువంటి బీర్ల ఐలయ్య గారికి మంత్రివర్గ విస్తరణలో మంత్రిగా అవకాశాన్ని కల్పిస్తారని గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తూ ఉన్నాము. అలాగే గొర్రెల కాపరులైనటువంటి కుర్మలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేషన్లలో పెద్దగా అవకాశాలు ఇవ్వాలని, అలాగే మల్లన్న బీరప్ప గుళ్ళలో చైర్మన్ పదవులుగా వేల సంవత్సరాలుగా మొక్కుతున్నటువంటి వీళ్లకు, పూజలు నిర్వహిస్తున్నటువంటి వీళ్ళకి అవకాశాలు కల్పించాలని కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఆనాటి నుంచి కూడా నేటి వరకు గొర్రెల కాపర్ల చైర్మన్ పదవి గొర్రెల కాపర్లకే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి మల్లాపూర్ ఉప్పల్ నుండి ముప్పై సంవత్సరాలుగా ఎంతో సేవ చేస్తూ కష్ట నష్టాల్లో ఒడిదుడుకుల్లో కూడా పార్టీ జెండాని భుజాన్ని మీద మోస్తూ పార్టీతోనే తిరిగినటువంటి మా పర్వతాలన్న గారికి మీరు గొర్రెల కాపర్ల చైర్మన్ పదవి చైర్మన్ గా అవకాశం ఇస్తే మీకు ఇంకా ఉవ్వెత్తున మీకోసం పోరాటం చేసే అవకాశం ఉంటుంది. ఉవ్వెత్తున మరోసారి కూడా మిమ్మల్ని అధికారంలో తీసుకురావడానికి మా పాత్ర గొప్పగా ఉంటుందని తెలియజేస్తూ, ప్రజాప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అన్ని బీసీ కులాలని వారికి వారికి తగ్గట్టుగా, వారి వారి సంఖ్యకు తగ్గట్టుగా అన్ని బీసీ కులాలకు న్యాయం చేస్తూ ముందుకు సాగాలని కోరుతా ఉన్నాము.
రోజు ముప్పై మూడు కులాలతోటి మల్లాపూర్లో ఒక కమిటీ ఏర్పాటు చేసి బీసీ బడుగు బలహీన వర్గాలు అందరూ కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీలకు కార్పొరేషన్లో కానీ నామినేట్ పదవిలో కానీ అవకాశం బీర్లలో కూడా మంత్రి పదవి ఇవ్వాలని తీర్మానం చేసి ఈరోజు అందరం ఇక దొడ్డికొండ దగ్గర ఒక విధంగా మేము ఒక సమావేశం ఏర్పాటై ఈరోజు ఇక్కడ చర్చించడం జరిగింది. ప్రభుత్వం గుర్తించి మాకు రాబోయే రోజుల్లో నామినేట్ పదవులు కానీ కార్పొరేషన్లో కానీ అన్ని విధాలుగా గ్రామ పంచాయతీలో కానీ ఎంపీ ఎమ్మెల్యే ఇప్పుడు మండల స్థాయిలో ఎలక్షన్లలో కానీ అందరికీ సమాన వాటగా జనాభా ప్రతిపాదన అన్ని కులాలకు మంత్రి పదవి కానీ ఇవన్నీ పదవులు ఇచ్చి కార్పొరేషన్ కానీ బీసీ మా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఇవ్వాలని మేము అందరము ఏకగ్రీవంగా మేము తెలియపరుస్తున్నాము.
ఇప్పుడున్న ప్రభుత్వంలో గొల్ల కుర్మలకు సంబంధించి ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆలేరు నియోజకవర్గంలో ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటా ఉన్నాం. గతంలో ఏ ప్రభుత్వంలోనైనా సరే యాదవ సామాజిక వర్గానికైనా కుర్మ సామాజిక వర్గానికైనా తప్పకుండా మంత్రివర్గంలో స్థానం కల్పించే ఆనవాయితీ ఉంది కాబట్టి అదే ఆనవాయితీని కొనసాగిస్తూ మా గుల్ల గొల్ల కుర్మల ముద్దుబిడ్డ అయినటువంటి బీర్ల అయిలయ్య గారికి మంత్రి పదంలో తప్పకుండా అవకాశం కల్పించాలని చెప్పి ఇక్కడ ఉన్న అన్ని కులాల వారిగా బీసీ వర్గంగా మేము అందరం కోరుతా ఉన్నాం. మా
బీసీలు ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పోస్టులు కానీ, అలాగే దానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ పోస్టులు కానీ, ఏ విధమైన పోస్టులు కానీ బీసీలకే ముందు వరుసలో వాళ్ళకి కల్పించాలని మేము ఈ కార్యక్రమం తీసుకొని డిమాండ్ చేస్తూ ఉన్నాం.